హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత. మీకైతే నేను మొన్న మా ఇంటికి మూడు మహాలక్ష్మిలు వచ్చారన్నాగా, ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. చిట్టి మహాలక్ష్మిలు రెండు అనమాట. హాయ్, లేరా పొట్టి, లే లేయే. ఏయ్, నిద్రపోతాన్నా ఇవి. ఏయ్, పైకి లేయి, పైకి లేయి ఫాస్ట్గా. ఏ నువ్వు లే పొట్టి, నువ్వు లే.
పుట్ట పుట్ట.
భలే ఆడుకుంటున్నాయి. ఏం పేరు పాపా? పింకీ పాంకీ అంట. మట్టిలో పనుకొని దల్లాడుతున్నాయి ఇవి. అయ్యో,
మట్టి పడిపోయిందో.
ఇవి రెండు మేకకు పుట్టినాయి అనమాట. రెండు ఆడవి. మనుషులకు మాత్రం ఆడపిల్ల వద్దు, మగపిల్ల కావాలంటారు. మేకలకు కూడా మగపిల్లే కావాలంటారు. మా అత్త పోతు పుట్టలేదని చాలా ఫీల్ అయిపోయింది అనమాట పాపము. ఇంకా ఇదిగోండి జున్నీకి పుట్టిన దూడ. దీని పేరు ఏం పేరు పెట్టినారు నాయనా? ఏ లేరా పండు, ఇటు చూడరా.
జాను.
ఏయ్ జానువా?
జాను.
జాను ఇటు చూడే, పుట్టి జాను ఇటు చూడే. భలే ఉన్నది దూడైతే. జెర్సీ దూడంట మా బావ చెప్పాడు. నాటుదైతే కాదు, నేలావో ఏమో చెప్పినాడు. అబ్బా కలర్ సూపర్గా ఉంటుంది. పడుకో ఉన్నది. లేరా పండు, ఏయ్ పైకి లే, లేయే పైకి లేయి, పైకి లేయి.
ఇది పాలు తాగి.
పాలు తాగేసింది ఫుల్గా, మత్తుగా పడుకున్నది. పెయ్యి దూడలకి పాలు ఎక్కువ వదిలినామంటే ఫాస్ట్గా వచ్చేస్తుంది. కోడ దూడలకి అయితే ఎక్కువ వదలరు అనమాట. ఇంకెలా ఇదిగోండి, ఇది ఒక మేక, ఇంకొక రెండు మేక పిల్లలు ఉన్నాయి. ఇదిగోండి ఈ మేక వల్లే నాకు షార్ట్లో ఎక్కువ వైరల్ అయిన వీడియో అనమాట. పుల్లగా ఉన్నది చూడండి. లేదు నువ్వు చెప్పేది అబద్ధాలు అన్నారు. చూడండి ఎంత పుల్లగా వచ్చేసిందో మేక. ఇదిగోండి ఇది ఇంకోటి అనమాట. జనవరి 1 రోజున పుట్టింది ఇదైతే. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పవా? ఈ రోజుటికి 10 నెలలు.
పిన్ని దాని పేరు మేక.
ఏందిగోనా
తిండిపోతు మేక, కర్రీ మేక.
దీని పేరు తిండిపోతు మేక అంట. తింటానే ఉంటుంది ఎప్పుడు. దీని పేరు వచ్చేసి ఏం పేరు నాయనా?
కర్రీ మేక.
కర్రీ మేక. కర్రీగా లేదురా, అది పుల్లగా ఉన్నది. ఇంకా ఇదైతే మాకైకాడ నుంచి ఆడే ఉన్నాయన్నమాట. 5-6 పిల్లలు ఈనింది
ఓయ్ లక్కీ, లక్కీ, షోకి షోకి, లక్కీ లక్కీ
కుక్క అయితే. బా పేర్లు ఎంత బాగా పెట్టినారు. లక్కీ, ఏయ్ లేరా దా.
దా దా లక్కీ
మేము ఎక్కడికి పోయించినా సరే వచ్చేస్తుంది అనమాట వెనకాలే.
దా అజ్జు
వచ్చే కొందికి అన్నం తినేటప్పుడు ప్రతిసారి అన్నం పెడతామన్నమాట.
ఇజ్జు
మా అత్త అయితే బాగా మేపండి అమ్మ, మేపండి బాగా ఇంటి దగ్గర అంట.
ఇజ్జు
ఏం చేస్తాం ఇంకా, మనం తినే అన్నంలో ఒకరు అంతే కదా. ఏ బుడ్డడా, ఏయ్.
జున్ను జున్ను జున్ను.
ఇవి మేకలకి కొన్నిటికి మెడకాయ కాడ ఇవి కొన్నిటికి రావు, కొన్నిటికి వస్తాయి. ఏమంటారంటే వీటిని ఏదో అంటారు. ఇటు చూపియే, ఏం అలిగినావే.
పాచి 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 పాచి.
ఇదిగోండి గంటలు అంటారు. భలే ఉంటాయి కదా, ఎందుకో తెలియదు. బట్ ఇంతకుముందు భలే పడుకున్నాయి, అప్పుడు తీద్దాం అనుకున్నా, అవి మళ్ళీ లేచేసినాయి అనమాట.
ఇక్కడ ఒక మేక తిరుగుతున్నాను. నాదొక మేక, మా తమ్ముడికి ఒక మేక.
ఇది అట్ట ఒకటి ఇట్ట ఒకటి భలే పడుకున్నాయి కదా. వావ్.
ఇంకా కబుర్లు చెప్పుకున్నాయి.
ఎందుకునా ఈ రెండు ఫ్రెండ్సా, అక్క చెల్లి కదా అంతే. ఫస్ట్ ఇది పుట్టినది, తర్వాత ఇది పుట్టినది. ఏమైనా ఫస్ట్ బిడ్డ బిడ్డే, సెకండ్ బిడ్డ సెకండే అంటాడు మా మామ అయితే. ఎందుకంటే అది కొంచెం బాగుందనమాట, ఇది కొంచెం వీక్నెస్గా ఉందనమాట. చూసేదానికి అలా ఉంది కానీ డైరెక్ట్గా అయితే అలానే ఉంది.
అది అక్కిల్ది కాబట్టి కదా.
ఒకటి అఖిల్కి, ఒకటి లాస్యకి, మా కూతురికి అనమాట.
అక్కిల్
కొట్లాడతారు మా వాళ్ళు అయితే, నాకు కావాలంటే నాకు కావాలనేసి.
లేదు, ఇద్దరు అబ్బాయిలు కదే, ఇద్దరు అమ్మాయిలు.
చిట్టి మహాలక్ష్మి పనుకునేస్తున్నది మత్తుగా, లేస్తే బాగున్ను కదా. సరేలే ఈసారి బాగా దుమ్ము దుమ్ముగా ఎగరతాయి అనమాట, కట్టేస్తాం కదా అందుకని చెప్పేసి బాగా ఎగరతాయి. ఏది లక్కీ?
అది
అది డల్గా లే పడుకో ఉన్నది, అలిగేస్తున్నది, బువ్వ పెట్టలేదని దానికి. ఇంక మేము తినేటప్పుడు పెడతామన్నమాట బువ్వ, అందుకని పడుకునేస్తున్నది.
బువ్వ లక్కీ బువ్వ
హే దా, ఏయ్ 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 యాండదు బువ్వ, మొత్తం వాపికూడదు, తినేటప్పుడు పెట్టాలి. బాయ్ బాయ్ చెప్పురా లక్కీ, ఏ బాయ్ చెప్పురా, బాయ్.
నిద్రపో, నువ్వు నిద్రపో. అక్క కన్ను కట్టిందికా ఏ కన్ను?
అది పడుకోరా, మళ్ళా పడుకో. Very good, super.